అమిత్ షా కొడుకు లేడు, వీళ్ళ కొడుకు లేరు, వాళ్ళ కొడుకు లేరు, కిషన్ రెడ్డి కొడుకు లేరు. సామాన్య వాళ్ళు సామాన్య హిందువులు నష్టపోతున్నారు, వాడుకుంటున్నారు అని చెప్పి అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరెవరు ఎవరెవరు వాడుకుంటలేరు.
ఉమ్.
బీజేపీ పార్టీ బీజేపీలో వారసత్వ రాజకీయం నడవదు.
ఉమ్. ఉమ్.
ఇవాళ బీఆర్ఎస్లో వారసత్వ రాజకీయం.
ఉమ్.
ఇవాళ కవిత కానీ కేటీఆర్ కానీ కవిత బయటికి రావడానికి కారణమే వారసత్వుల వారసుల మధ్యలో ఆధిపత్య పోరు.
ఉమ్.
పంచుకున్నట్లను, డబ్బులు పంచుకున్నట్లను, అధికారం పంచుకుంట్లను ఆ డిఫరెన్స్ వచ్చే కదా ఇప్పుడు ఆమె బయటకు వచ్చింది. ఇవాళ కాంగ్రెస్లో ఒక తండ్రి ఎమ్మెల్యే ఉంటాడు, తండ్రి ఎంపీ ఉంటాడు, లేదా తండ్రి
రాజ్యసభ
రాజ్యసభ ఉంటాడు, లేదా అడ్వైజర్ ఉంటాడు, కొడుకు ఎమ్మెల్యే ఉంటాడు, కొడుకు ఎంపీ ఉంటాడు, అన్న తమ్ము అన్నదమ్ములు మినిస్టర్లు ఉంటారు.
మినిస్టర్ ఉంటారు. ఉమ్.
అంటే మొత్తము వారసత్వ రాజకీయాలు. వార ఎక్కడైతే వారసత్వ రాజకీయాలు ఉంటుందో అక్కడ కరప్షన్ కూడా పెరుగుతుంది,
ఉమ్.
ప్రజల సంక్షేమం గురించి తక్కువ ఆలోచిస్తారు. సో బీజేపీ వారసత్వ రాజకీయాలకు యాంటీ కాబట్టి ఇవాళ బీజేపీలో అమిత్ షా గారి కొడుకు కానీ ఎవరి కొడుకులకి ఎంకరేజ్మెంట్ ఉండదు. వీళ్ళు రిటైర్ అయితే డెఫినెట్గా వాళ్ళే వస్తారు నెక్స్ట్.
పైన వాళ్ళు బాగానే ఉంటారు, కాంగ్రెస్ బీజేపీ కిందున్న వాళ్ళకి కొట్లాడతారు అనే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను కూడా కిందనే ఉన్నా కదా, కొట్లాడుతున్నా కదా, మరి నాకు ఆ ఫీలింగ్ లేదు.
ఉమ్. ఉమ్.
ఏదో ఒకటి వంకలు పెట్టుకొని దేవులాడాలని మాట్లాడితే వంద వెళ్తాయి ఎవరికైనా.
అంటే మొన్న ఒక ఫంక్షన్లో రేవంత్ రెడ్డి రామచంద్ర బాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు.
కొట్టుకోవాలనా? రాజకీయంగా మా విమర్శలు ఉంటాయి, కొట్టుకోమంటారా?
ఉమ్.
అలా ఏమైనా పాలోళ్ళ?
మాట వరుసకే మాట్లాడతారు పైకి.
అరే అట్లేం లేదు, నచ్చేటోళ్ళు నచ్చుతారు.
ఉమ్.
ఇప్పుడు నేను కూడా ఎవరైనా కలిస్తే ముఖ్యమంత్రి దండం పెట్టుకుంటారు, పలకరిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పలకరియకపోతే ఇప్పుడు మీరు మీరు మనసులో ఏ పార్టీ మీకు మీకు ఇష్టం
అంటే పై రేంజ్లో అన్ని ప్రజెంట్ అయితే ఏం లేదన్న, ఏ పార్టీ లేదు.
అంటే మామూలుగా ఉంటుంది కదా కార్నర్లో వన్ పర్సెంట్ ఎక్కువ తక్కువ.
ఏ పార్టీ లైక్ వాస్తవానికి టీడీపీ.
మీరు నిజం చెప్పండి, అబద్ధాలు. టీడీపీ ఇష్టం అయితే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు కనబడితే దండం పెట్టరా? పలకరిస్తే పలకరిస్తారా, పలకరియారా? నేను మిమ్మల్ని అడుగుతున్నా.
పలకరిస్తాం అంటే పలకరించడం వేరు,
మీ ఛానల్కి ఆపోజిట్ మీ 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 ఛానల్కి ఆపోజిట్ ఛానల్ ఏది? కాంపిటీషన్ ఏది?
అట్లేం లేదు, న్యూట్రల్.
వేరే ఛానల్ కాంపిటీషన్ లేకుంటే ఎట్లుంటుంది, న్యూట్రల్ ఎట్లుంటుంది? కానీ ఏదో ఒక ఛానల్ కా మిర్రర్ టీవీ అనుకుందాం,
అంటే వేరే మీడియా అంటే ఖచ్చితంగా మాట్లాడుకుంటారు అంటారు అంతే కదా.
మాట్లాడుకోరా మీరు? ఏదైనా కలిస్తే ఫంక్షన్లో కలిస్తే నవ్వుకోరా?
మాట్లాడుకుంటాం.
తప్పేం లేదు కదా, తప్పేం లేదు కదా.
రామచంద్రరావు గారి పైన మీ కామెంట్ చేస్తున్నారు, ఆయన సౌమ్యుడైనా బాగా కొట్లాడుతాడు అని చెప్పేసి. నేను చాలా వరకు కూడా పార్టీ గ్రాఫ్ పడిపోతుంది అనేది కామెంట్స్.
ఇప్పుడు పార్టీ గ్రాఫ్ పడుకో పడిపోయేది ఏం లేదు. బీజేపీ కార్యకర్త బీజేపీలో ఉంటాడు, హిందుత్వవాది ఉంటాడు, బీజేపీకే సపోర్ట్ చేస్తాడు. ఎవరైతే దేశం అభివృద్ధి చెందాలి అని అనుకుంటారో వాళ్ళు బీజేపీకే సపోర్ట్ చేస్తారు. ఈ పడిపోతురు అనేది ఒక స్పెక్యులేషన్, అది టెంపరీ హైప్ లెక్క తెస్తారు. కానీ ఏడా పడిపోదు. మా కార్యకర్తలు డబ్బులు తీసుకోరు, మందు వంచారు, మందు తాగరు, మా వాళ్ళు లంచాలకు లోబడి పనులు చేయరు, డబ్బులకు ఆశపడి ఓట్లు వేసేటోళ్ళు లేరు మా దగ్గర.
టెన్ ఇయర్స్ కింద చూస్తే బీజేపీకి అంటే క్యాడర్ ఉంది, మంచి నాయకుడు రావాలని చాలామంది మాట్లాడుకున్నారు, కోరుకున్నారు. అనూహ్యంగా బండి సంజయ్ వచ్చిండు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, రూ తొలగించిండు పార్టీని, ఒక వేదిక అంటే ఒక ప్లాట్ఫామ్ లాంటిది క్రియేట్ చేసింది పార్టీకి. మొన్న ఎనిమిది సీట్లు వచ్చినాయి, పదహారు చోట్ల సెకండ్ ప్లేస్ వచ్చింది బీజేపీ.
సూపర్ సూపర్.
ఇప్పుడు ఆ పరిస్థితి ఉండొచ్చా ఉండదా అన్న డౌట్ బీజేపీ నాయకుల్లోనే ఉంది.
ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది అది. ఓ ఇప్పుడు బీజేపీ నాయకుల్లో ఎవరు లేదు, డౌట్ లేదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మంచి. ఇప్పుడు నూట నలభై స్పీడ్లో ఎప్పుడు పోతే ఏమవుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. ఎక్కడ స్పీడ్ పోవాలో ఎక్కడ స్లో పోవాలో మా పార్టీకి తెలుసు.
ఓకే.
ఇవాళ దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాం. మరి అలా తెలియదా తెలంగాణలో ఎవరిని పెట్టాలనేది? వాళ్ళకంటే అయితే మనం మేధావులం కాదు కదా, వాళ్ళకి తెలుసు తెలంగాణలో ఏ స్పీడ్లో బండి నడపాలి, ఎక్కడ నడపాలి, ఎప్పుడు ఏం చేయాలని వాళ్ళకంటే ఎక్కువ మనకు తెలియదు. సో డెఫినెట్గా special concentration on Telangana for central B J P. Next మనకి ప్రభుత్వం వచ్చే దిశగానే మనము ప్లాన్ చేస్తాం.
సో మీరు ఒక కట్టర హిందుత్వవాది, మీరు కూడా ఏమన్నా స్టెప్ తీసుకోవడం కానీ భారతీయ జనతా పార్టీ స్టేట్లో ముఖ్య నాయకుల్లో మీరు కూడా ఏదైనా తీసుకొని పనిచేయడం,
డెఫినెట్గా పార్టీ అవకాశం ఇస్తుంది. ఇప్పుడు నేను వచ్చి టూ త్రీ ఇయర్స్ అయింది,
కొన్నిసార్లు అవకాశం లేకపోయినా నాయకులు క్రియేట్ చేసుకుంటారు కదా,
నేను నాయకుడిని కాదా, నాయకుడినా కాదా?
అదే అదే క్రియేట్ చేసుకో ఇంకా క్రియేట్ చేసుకొని ఒక స్టెప్ తీసుకొని
ఇప్పుడు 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 నేను ఏమంటున్నా, ఇప్పుడు ఒక పార్టీ పొజిషన్ వస్తేనే నన్ను ఐడెంటిఫై చేస్తుర్రా. ఇప్పుడు నాకు ఏ పొజిషన్ ఉందని మీరు వచ్చారు నన్ను ఇంటర్వ్యూ?
లే రైట్. కానీ మీరు తర్వాత పాలిటిక్స్లోకి జాయిన్ అయ్యి బీజేపీలో ఉన్నారు ఇప్పుడు.
అవును, డెఫినెట్గా ఓపికతోటి ఉండాలి బీజేపీలో. అన్ని షార్ట్ కట్ పారాషూట్ పనులు కావు ఈడ. డబ్బులు ఇట్లా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో డబ్బులు ఇవ్వగానే,
ఇప్పుడు మనం చూసినాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి.
నేను ఏమంటున్నా, డబ్బులు ఇవ్వగానే కాంగ్రెస్ పార్టీలో చైర్మన్లు కొనుక్కుంటారు, ఎమ్మెల్సీలు కొనుక్కుంటారు. అట్లా బీజేపీలు నడవదు. ఇలా వంద కోట్లు పెట్టినా ఓ రాజ్యసభ కొనాలి, ఓ ఎమ్మెల్సీ కొనాలంటే కుదరదు అట్లా. బీజేపీలో బీజేపీ సైద్ధాంతంగా సిద్ధాంతాలకు విలువనిస్తూ పోయే పార్టీ, డిసిప్లిన్ కలిగిన పార్టీ, ఇష్టం వచ్చినట్టు నడవదు ఈడ.
రైట్. అంటే నార్మల్గా మనం కాంగ్రెస్లో చూసుకుంటే ఒకవైపు రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసిండు, భట్టి విక్రమార్క కూడా పాదయాత్ర చేసిండు, ఒక స్టెప్ తీసుకొని ముందుకు వచ్చేసి. సో బీజేపీలో బండి సంజయ్ గారు మొన్న ప్రజా సంకల్ప యాత్ర, ప్రజా సంగ్రామ యాత్ర ఆయన చేయడం జరిగింది. సో అట్లాంటిది ఏమన్నా మళ్ళీ ఇంకా మూడు సంవత్సరాలు ఎలక్షన్స్ ఉన్నాయి, మీరు మేజర్గా కనబడుతున్నారు.
డెఫినెట్గా పార్టీ ఆలోచిస్తుంది.
ఇక్కడ మన పెద్దమ్మ గుడి ఇష్యూలో కూడా మీరు వచ్చి మాట్లాడడం జరిగింది. మీకంటే పెద్ద పోస్ట్ ఉన్న వ్యక్తి మాట్లాడినప్పటికీ కూడా మీరు మాట్లాడేది బాగా వైరల్ అయింది, జనాలు ఫాలో అవుతున్నారు.
ఎందుకంటే ఎస్, జనాలు ఇష్టపడుతున్నారు, ఫాలో అవుతారు.
ఈ టైంలోనే మీరు స్టెప్ తీసుకుంటే బాగుంటుంది కదా అనేది.
డెఫినెట్గా పార్టీకి లాభమయ్యే పని ఏదన్నా ఉంటే డెఫినెట్గా పాదయాత్రలు చేస్తాం, ఏ యాత్ర దండయాత్రలు చేస్తాం, పాదయాత్రలు చేస్తాం, అదేమి ఇబ్బంది లేదు.
ఓకే. మొన్న ఎక్కడి నుంచి అనుకున్నారు పోటీ చేస్తే, ఎక్కడి నుంచి చేయాలనుకున్నారు?
నాకు జహీరాబాద్ మీద ఇంట్రెస్ట్ ఉంది పార్లమెంట్.
జహీరాబాద్ సిటీలో పుట్టి పెరిగినారు కదా, ఇక్కడ ఎమ్మెల్యేగా అట్లా ఏమనుకోలేదా?
చెప్పలేం పార్టీ ఎక్కడ ఇప్పుడు.
లేదు అప్పుడు మొన్న లాస్ట్ టైం
మొన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆలోచనలు లేకుండా నాకు మైండ్ మైండ్ అంతా ఎంపీలో ఉండే.
ఎంపీ
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, పార్టీ ఎట్లా చెప్తే దేనికైనా రెడీ.
దేనికైనా రెడీ.
నియోజకవర్గం అంటావా, నన్ను అన్ని నియోజకవర్గాలకు గుర్తుపడతారు కాబట్టి నాకు పెద్ద పోయి నేను పరిచయం చేయాల్సిన పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. సో మీరు ఒకసారి మొన్న పెద్దమూడి ఇష్యూలో ఫిరోజ్ ఖాన్ కూడా కాల్ చేయడం జరిగింది. ఏమైనా మళ్ళా ఏమన్నా కలవడం మాట్లాడడం ఏమైనా జరిగిందా?
ఏం లేదు. అదే నేను అందుకే అంటున్నా, మైక్ల ముంగట మాట్లాడి మేము సెక్యులర్ పార్టీ, అమ్మవారు సెక్యులరు, మరి అమ్మవారికి ఇది చేయాలి అది చేయాలి, ఏం ఆపద వచ్చినా ఉంటామని కాదు. మరి ఉన్నోళ్ళు మైక్ల ముంగట మాట్లాడు, బహిరంగ సభలలో మాట్లాడు కాదు, గ్రౌండ్ లెవెల్లో వచ్చి పని చేయాలి. అప్పుడు మేము నమ్ముతాం. సెక్యులర్ వాది అనేటోళ్ళు హిందువులకు కష్టం వచ్చినా ఉండాలి, ముస్లింలకు కష్టం వచ్చినా ఉండాలి, క్రిస్టియన్లకు కష్టం వచ్చినా ఉండాలి. కాకపోతే హిందువులకు మాట్లాడాలి మాత్రం హిందువులను బుట్టలు వేసుకోనికి మాట్లాడతారు. మరి కష్టం వచ్చినప్పుడు మాత్రం దేవదేవతలపై దాడులు, గుళ్ళు పై దాడులు జరిగినప్పుడు మాత్రం ఏ సెక్యులర్ వాది రారు. మళ్ళీ ఆడ వచ్చేవారు బీజేపీ, బీజేవైఎం, విహెచ్పి, హిందూ వాహిని ఇవే మాట్లాడరు.
దీనిపైన మాట్లాడరు కానీ చూస్తే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, మా అంటే fifty percent forty percent Jubilee Hills ఉంది. ఎందుకు మీరు ఏమనుకుంటున్నారంటే ముఖ్యమంత్రి వైఖరి ఎందుకు ఉంది ఈ విధంగా ఆలోచిస్తుంది?
ముఖ్యమంత్రి వైఖరి ఒకటే, మైనార్టీలను ప్రసన్నం చేసుకోవాలి.
ఏడు నియోజకవర్గాలు కదా, ఎట్లయినా గెలవరు మళ్ళీ అందులో.
ఏ నియోజక అంటే ఆల్ ఓవర్ ఇండియా లెక్క ఉంటుంది కదా వాళ్ళకి, వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా లెక్క ఉంటుంది. మరి మైనార్టీలని మరి అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని అనుకోరు. ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు మైనార్టీ సోదరులను అడుగుతున్నా, మరి మీ ఏడు నియోజకవర్గాలు ఈ ఎంపీ స్థానం ఎంత డెవలప్ అయింది, ఏమున్నది మీ దగ్గర బస్తీల పరిస్థితి ఏముంది, ఫండ్స్ ఎన్ని వచ్చినాయి, ఇవాళ కొత్త సిటీ చూస్తే ఎంత అభివృద్ధి, న్యూ సిటీ ఎంత అభివృద్ధి చేస్తుంది, పాత బస్తీ పాత బస్తీ కంటే ఇంకా హీనంగానే తయారవుతుంది. రాను రాను ఇంకా అధ్వానం అవుతున్నాయి, రోడ్లు బాగాలేవు, మౌలిక సదుపాయాలు బాగాలేవు, మీ జీవితాల్లో ఏ మాత్రం అభివృద్ధి చెందలే.
సో మొన్న హైదరాబాద్కి హైదరాబాద్లో మీ బీజేపీ అభ్యర్థి నిలబడ్డప్పుడు అసదుద్దీన్ కూడా కొంచెం వెనకడుగేసిండు, వచ్చి హిందూ దేవాలయాలు మొక్కిండు, పంతుల కాలు మొక్కిండు, ఇవన్నీ కూడా జరిగినాయి.
చాలా సంతోషం కదా.
అంటే ఆ టైంలో భయపడ్డాడు అంటారా అసదుద్దీన్ బీజేపీ ఏడన్నా గెలిచే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా భయపడే ఉంటాడు, లేకపోతే బొట్టు పెట్టుకుని ఆరతి కూడా ఇచ్చారు.
అంటే వాళ్ళు కూడా వచ్చి బొట్టు పెట్టుకున్నారు కదా.
లేకపోతే ఒకప్పుడు పంద్రా మినిట్ బస్సే అన్నాడు, ఒకప్పుడు మా హిందూ దేవతలపై వాళ్ళ వస్త్రధారణపై అనుచిత వ్యాఖ్యలు అక్బరుద్దీన్ ఓవైసీ చేసిండు. మరి అంత హిందువులపై విషం, ఇప్పుడు హిందూ దేవతలని అడ్డగోలుగా అన్నారంటే హిందువులపై విషం ఉన్నట్టే కదా. అంత అడ్డగోలుగా చేసిన వాళ్ళు ఇలా బెండ్ అయ్యారంటే అది మోదీ గారి గొప్పతనం. అది కనబడతలేరు మరి.
అక్బరుద్దీన్ కూడా కనబడతలేడు ఈ మధ్య.
అది ఏమన్నా స్టేట్మెంట్లు ఎన్నికి వస్తారు వాళ్ళు, ఏమన్నా రెచ్చగొట్టే ప్రసంగాలు ఎన్నికి వస్తారు,
అంతే. కానీ రీసెంట్గా చూస్తే కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడిన అప్పుడు మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి, ఇంకా కూడా హిందువుల పైన కామెంట్ చేస్తుంటారు.
చేస్తారు వాళ్ళు, చేస్తారు కానీ మన వాళ్ళకి సో వస్తలేదు. వాళ్ళంతా కూడా మేక వలన పులి అంటారు చూడు, ఆ టైప్ ఉంటారు.
ఓకే, ఎంఐఎం పార్టీ పైన మీ కామెంట్ ఏందన్నా?
ఏముంటుంది చెప్తున్నా కదా, రెచ్చగొట్టే ప్రసంగాలు చేయాలి, మభ్యపరచాలి, ఇవాళ హిందువులపై దాడికి పురగొల్పాలి, అక్రమ గోరు గోవులని తరలించడంలో కీలకమైన పాత్ర ఈ నా కొడుకులు చేస్తారు. ఇవాళ ఎక్కడ కూడా బండి పట్టినా ఎంఐఎం ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఇన్వాల్వ్ అయ్యి ఆ బండిని ఆవులని